Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను వచ్చేసి ఈరోజు దొండకాయ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా ఒక్కొక్కసారి ఉప్పు వేసి పిసికి చేసేస్తాను, లేదంటే మూత పెట్టి మగ్గనిచ్చేస్తాను. డీప్ ఫ్రైగా వద్దు అన్నారు, ఇంకా అందుకోసమని ఇంకా అది చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. ఈరోజు వచ్చేసి రోటి పచ్చడి కోసమని, అంటే రోట్లో దంచట్లేదులేండి, మిక్సీ వేసేస్తున్నాను. ఇంకా ఉదయాన్నే అయితేనేమో చట్నీ పల్లీలు చేస్తున్నాను, కొబ్బరి పల్లీలు. ఇంకా ఈ విధంగా చట్నీ చేసి దాన్ని కూడా పోపు వేసేస్తున్నాను. ఉప్పు సరిపడినంత వేసి మిక్సీ వేసాను కాబట్టి ఇదిగోండి పోపు కూడా అయిపోయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే మీతో షేర్ చేసుకుంటాను. ఉల్లి అదే బాండిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేగనిస్తున్నాను. ఇది కొంచెం వేగాక ఎక్కువగా ఇదిగోండి బీరకాయ ఇగురు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అది కూడా వేసేసి కొంచెం మగ్గనిద్దాం. అంత కనిపిస్తుంది కానీ కర్రీ వచ్చేసి చాలా తక్కువ అవుతుంది. ఇంకా శనగపప్పు అది ఏమీ వేయట్లేదు. ఇదిగోండి పిండి అయితే ఈ విధంగా బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకున్నాను. ఇడ్లీ అయితే వేసాను, మూత పెట్టాలి. ఇక్కడ వచ్చేసి బీరకాయ ఇగురు. ఇదిగోండి ఇక్కడ చిన్న గిన్నెలో కొంచెం పిండి అయితే తీసాను కదా. ఇంకా ఇదిగోండి సగానికి సగం అయ్యింది, ఇంకా తగ్గుతుంది మనం కొంచెం సేపు మగ్గనిస్తే. ఇడ్లీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం అనుకుంటున్నాను. అయిపోయింది ఇడ్లీ. ఇంకా అది కూడా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇందులో వచ్చేసి కారం, పసుపు, ఉప్పు సరిపడినంత వేసి ఫైనల్గా కొత్తిమీర వేసామంటే బీరకాయ ఇగురు రెడీ అయిపోతుంది. ఒక్కొక్కసారి పాలు పోసి చేస్తాను, ఒక్కొక్కసారి దాదాపు తక్కువ పాలు పోయటం అనేది. శనగపప్పు వేసి కూడా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే అమ్మాయి తినకూడదు కదా, ఇంకా అందుకోసమని బీరకాయ ఇగురుగా అయితే చేస్తున్నాను. ఇదిగోండి బీరకాయ ఇగురు రెడీ. ఇక్కడ వచ్చేసి ఇందాక కొంచెం పిండి తీసుకున్నాను కదా, అది వచ్చేసి పునుగుల్లా వేస్తున్నాను. ఇడ్లీలోకి రెండు రకాలుగా టిఫిన్స్ లాగా ఉంటాయని ఒక్కొక్కసారి ఇలా చేస్తూ ఉంటాను. వడ, ఇడ్లీ కానీ పునుగులు ఏదో ఒకటి. మరి కేవలం ఇడ్లీ ఎప్పుడు అట్టే అలా కాకుండా ఇంకా పొద్దున్నే ఆయిల్ ఫుడ్ అలా ఏమీ అనరు. పూరి వచ్చేసి చాలా తక్కువగా తింటాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. ఇదిగోండి దొండకాయ, ఇక్కడ పునుగులు వేసినవి, వేయాల్సినవి, ఇడ్లీ, ఈ విధంగా చట్నీ అయితే. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ టొమాటో కొత్తిమీర పచ్చడి చేద్దామని, రోటి పచ్చడి అని చెప్పాను కదా, నార్మల్గా ఇడ్లీకి వాటికి అయింది. పచ్చిమిర్చి అయితే వేయించాను. ఇంకా టొమాటో కూడా తీసుకున్నాను. ఎందుకంటే రెండు రోజులకి మూడు రోజులకి వారంలో టూ టైమ్స్ అయినా సరే రోటి పచ్చడి అనేది చెయ్యాలి. ఇదిగోండి కొత్తిమీర టొమాటో వేగనిచ్చేసి పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేసి మిక్సీ వేసి అయితే పోపు వేస్తాను. ఫస్ట్ జీలకర్ర వేసాను, దానిలో పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. సరిపడినంత ఉప్పు వేసాను. ఇంకా ఇది టొమాటో ఆరిన తర్వాత కొత్తిమీర టొమాటో అయితే వేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి దొండకాయ చేస్తున్నాను. ఇది ఇంకొక రోజు. ఇదిగోండి మెంతి ఆకు పప్పు రైస్ అయితే చేయమన్నారు, ఇంకా దానికోసమని ఇంకా ఇంకా పలావ్ రైస్ అయితే చేస్తున్నాను. ఏ కూరగాయలు ఉన్నా సరే ఇది ఒకరోజు వారంలో వస్తూ ఉంటుంది. ఎయ్యి ఉంటాయి, కొన్ని కూరగాయలు మారుతూ ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సరిపడినన్ని వాటర్ వేసి ముందుగా బియ్యం నానబెడతాం కాబట్టి ఈ ఎసరు కాగిన తర్వాత ఉప్పు వేసి ఇంకా ఎప్పుడు ఎలా చేస్తానో అలాగే చేసేసాను. ఇదిగోండి మెంతాకు పప్పు కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మెంతాకు, టొమాటో. ఇక్కడ ఒక పక్కన పలావ్ అవుతుంది, ఒక పక్కన పప్పుకు రెడీ చేసుకున్నాను. త్రీ విజిల్స్ రానిస్తాను. రైసు పప్పు రెండు అవుతూ ఉన్నాయి. ఇదిగోండి పలావ్ అయితే అయిపోయింది. రైతా చేశాను. దానిలోకి బంగాళదుంప కర్రీ కానీ రైతా కానీ కంపల్సరీ చేయాలి. ఉట్టిదైతే తినలేరు మా ఇంట్లో. మెంతి ఆకు పప్పు అయింది కాబట్టి ఉప్పు, కారం, పసుపు, చింతపండు వేసేసి అది మెదిపేసి ఇంకా పోపు వేసుకోవటమే.
ఇదిగోండి పోపు రెడీ చేశాను. మెదిపిన పప్పు ఇందులో వేస్తాను. ఇంగువ కూడా వేసేస్తున్నాను. పప్పు రెడీ అయిపోయింది. శ్రీవారి ఫేవరెట్ పప్పు. మామిడికాయ పప్పు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చాలా వరకు తగ్గించాం. ఇదిగోండి పలావు ఇలా శ్రీవారికి నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్గా. ఇది ఇంకొక రోజు పప్పు అయితే నానబెట్టాను. ఇక్కడ పప్పులు అయిపోయాయని దోశలకు నానబెట్టాను. ఇడ్లీకి, దోశకి, రాగి రాగి దోశకి ఇది వచ్చేసి అరడబ్బా రాగులు, చిన్న గ్లాస్ బియ్యం, చిన్న గ్లాస్ మినపప్పు, మెంతులు వేస్తాను. ఇలా మూడు ఒక్కరోజే నానబెట్టుకుంటాను. ఇది వచ్చేసి బ్రౌన్ రైస్ మాకు, పిల్లలకి నార్మల్ రైస్. పప్పు నానబెట్టాను కదా, ఇంకా అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేస్తున్నాను. బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇక్కడ బీరకాయ పప్పు అవుతుంది. కాకరకాయ ఫ్రై కోసం రెడీగా ఉంచాను కట్ చేసి.